ఇంత మురిగ్గా ఉన్న షర్ట్లు కాలర్ దగ్గర కానీ హ్యాండ్స్ దగ్గర కానీ బాగా మురికి పట్టేసి ఉంటే ఎంత వాషింగ్ మిషన్లో ఎంత మనం సర్ఫ్ వేసినా ఎంత లిక్విడ్ వేసినా కూడా ఆ కాలర్ దగ్గర అనేది అస్సలు పోదండి. దానికోసం మనం ఆ వాషింగ్ మిషన్లో బట్టలు తీసేసిన తర్వాత అయినా సరే మళ్ళీ బ్రష్ కొట్టుకోవాలి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. కొంచెం గిన్నెలో బేకింగ్ సోడా వేసుకోండి ఒక స్పూను, తర్వాత కోల్గేట్ పేస్ట్ వేసుకోండి. ఈ రెండుకి కొద్దిగా వాటర్ పోసేసి బాగా మిక్స్ చేసేసేయండి. కొంచెమే పోసుకోండి వాటర్ అనేవి. తర్వాత సాఫ్ట్గా ఉండే బ్రష్ ఏదైనా సరే మనకి ఉంటుంది కదండి, మనం తీసేసిన బ్రష్ ఏదైనా ఉంటే దాన్ని తీసుకుని అది ఆ కాలర్ దగ్గర హ్యాండ్స్ దగ్గర అప్లై చేసేసేయండి. బాగా రుద్దాల్సిన పనేం లేదండి. ఎక్కడ మురిగ్గా ఉంటే అక్కడ ఆ బ్రష్తో కొంచెం మనం కలిపిన ఆ లిక్విడ్ని రాసేసేసి వాషింగ్ మిషన్లో వేసేసామంటే ఇంకా మళ్ళీ మనం ఆ కాలర్ దగ్గర కానీ ఆ హ్యాండ్స్ దగ్గర కానీ చూడాల్సిన అవసరం ఉండదండి. ఆ కాలర్ దగ్గర ఆ హ్యాండ్స్ దగ్గర ఉన్న జిడ్డు మురికి అంతా కూడా పోతుందండి. ఈ బేకింగ్ సోడా పేస్ట్ వేయడం వల్ల అసలు ఆ మురికి అనేది ఉండదు, ఆ జిడ్డు అనేది అసలు కనిపించదు. ఒకసారి ట్రై చేయండి. ఇలా బేకింగ్ సోడాను పేస్టు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం పైన అప్లై చేసుకుని వాషింగ్ మిషన్లో మీరు బట్టలు ఎలా అయితే వేస్తారో అలా వేసేసేయండి. నేను బట్టలు తీసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, అసలు ఆ మురికి అనేదే లేదు. నేను బట్టలు నానబెట్టలేదు, మళ్ళీ బ్రష్ కూడా కొట్టలేదండి. ఇప్పుడు వాషింగ్ మిషన్లో తీసేసిన తర్వాత ఇలా చూపిస్తున్నాను చూడండి, మురికంతా పోయింది.